గణపతి నవరాత్రి ఉత్సవాలు అనగానే అందరికీ గుర్తొచ్చేది ఖైరతాబాద్ బడా గణపతే. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ మహాగణపతి పండుగకు ప్రత్యేకత ఉంటుంది. ప్రతిసారి మరింత వైభవంగా ఉత్సవాలు జరుపుతూ ఉంటారు. అయితే ఇవాల్టి నుంచి నవరాత్రి ఉత్సవాలు ప్రారంభం కావడంతో పూజలకు ఖైరతాబాద్ భారీ గణపతి సిద్ధమయ్యాడు. khairatabad ganesh ఉత్సవాలకు డెబ్బై ఏళ్లు పూర్తి కావడంతో డెబ్బై అడుగుల ఎత్తులో విగ్రహాన్ని ప్రతిష్ఠించారు.
స్వాగతం, సుస్వాగతం. అలా గోత్రాలు తీసుకొస్తాను. అనౌన్స్ చేయి. ఏ గారు రాజ్ కుమార్, రాజ్ కుమార్ బుర్రా వెంకటేశం గారు సెక్రటరీ, ఎడ్యుకేషన్ సెక్రటరీ, తర్వాత గవర్నర్. పేరు చెప్పు.
Hello hello hello.
Vinayaka Chavithi అనగానే, అందులోనూ హైదరాబాద్లో వినాయక చవితి అనగానే ముందుగా గుర్తొచ్చేది ఖైరతాబాద్ గణేశుడే. ఆ ఖైరతాబాద్ గణేశుడిని దర్శించుకోవడానికి ప్రతి సంవత్సరము ఏటుకేడు భక్తులు పెరుగుతూనే ఉంటారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చి దర్శించుకుంటూ ఉంటారు. సో ఇప్పుడు ప్రస్తుతం మనం లైవ్ ద్వారా విజువల్స్ చూస్తున్నాం. తెలంగాణ గవర్నర్ ఖైరతాబాద్ గణేశుడిని దర్శించుకుంటున్నారు. సో ఇలా ప్రతి ఒక్క భక్తులు అక్కడికి వచ్చి ఖైరతాబాద్ గణేశుడు ఈసారి ఆ ఎలాంటి రూపంలో భక్తులకు దర్శనమిస్తాడు ఆ అనే ఉత్సుకత చాలా మందికి ఉంటుంది. అలా ఈసారి కూడా వినాయక చవితికి అంటే ఒక అడుగు నుంచి ప్రారంభమైన గణపతి ఇప్పుడు డెబ్బై అడుగులకు చేరుకుందంటే చిన్న విషయం కాదు. ప్రత్యేకించి హైదరాబాద్లో మనకి ఆ, ఖైరతాబాద్ గణేశుడు ఎంత ఫేమస్ అలాగే బాలాపూర్ లడ్డు కూడా అంతే ఫేమస్. అలా ఫేమస్ పొందినటువంటి ఖైరతాబాద్ గణేశుని ప్రస్తుతం తెలంగాణ గవర్నర్ దర్శించుకుంటున్నారు.
పూజ చేస్తున్నారు. వారికి khairatabad ganesh ఉత్సవ కమిటీ తరఫున మా ఎమ్మెల్యే గారు అయినటువంటి దాగం దానం నాగేందర్ గారి తరఫున
యజమానస్య యజమానస్య కౌండిన్య గోత్రోద్భవస్య బుర్రా నామధేయస్య ధర్మపత్ని
పసుపు
శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సమేతస్య గీతాలక్ష్మీ నామధేయస్య యోగి హరిప్రసాద్ నామధేయస్య లావణ్యా నామధేయస్య భవశ్రీ నామధేయస్య సహ కుటుంబానాం కాశ్యపగోత్రోద్భవస్య
పాదయోః పాద్యం సమర్పయామి. శుద్ధోదకస్నానం నదీనాం చైవ ప్రవాసాంపయామి. ఇదం జలం శుభం అనేన స్నానం
హలో హలో.
జ్యేష్ఠ నక్షత్ర చతుర్థ పాద భవానీ శంకర్ నామధేయస్య పుష్పాహౌస్ నామధేయస్య నామధేయస్య సహ కుటుంబానాం
త్రైరామ త్రైపాదైః శుద్ధోదకస్నానం సమర్పయామి. యాం ఫలనీర్యాఫల కడండి యా ఫలనీర్యా ఫలపుష్పాయాశ్చ విష్ణేః బృహస్పతిం ప్రసూదానామించన్వం వసః ఇదం ఫలం మనోరథ ఫలం ద్రవోద్రవర్తనం పుష్పాంత గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవత్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సాదనం మహాగణాధిపతయే నమః.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే నామ పమశ్రప్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నాతిభిస్సాదన. ఓం భద్రం కర్ణే న్యామదేవాః భద్రం వర్షేమాక్షభిరత్రాः స్థిరైరంగైస్తుష్టువాగం స్థిరాభిः యసేమ దేవైదం యదాయः స్వస్తి నేంద్రావృద్ధస్సవాः స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నః శాస్త్రవిభిः స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
జ్ఞాం ఫలనీర్యాఫలాపుష్పాయాశ్చ విష్ణేః బృహస్పతి ప్రసూదానామించన్వం వసః ఇదం ఫలం మనోరథ ఫలం ద్రవోద్రార్వర్తనం తస్మాదస్మాద్ తతః శాంతిం ప్రయచ్చ మే.
ఓం శాంతి శాంతి శాంతిః.
ఇంద్రసన్న
సన్నా మిత్రః సంవరుణః సన్నో భవత్ సన్నో బృహస్పతిః సన్నాశ్చక్రమः.
యా యః సన్నాబిందస్రస్వైః బ్రహ్మణే త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి సత్యం వదిష్యామి
నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి.
ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి పదం వదిష్యామి సత్యం వదిష్యామి తన్భావద అవసత్తారం అవధోదారం తాతారం అవధాతారం శాంతిః.
అవధమాం అవధవక్తారా. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం గణాధిపతయే నమః.
యజ్ఞకాల నారికేలకదీపలః మహానైవే
శుద్ధోకబలాదకపంచామృత స్నానం సమర్పయామి. అవ్యస్రానాన్యర్సావిధేన శ్రీఆపదమనః అభంద్రావృతవేన హరిణ్యాభ్యస్వానారుద్రాదేవ సమా వస్త్రార్థే అక్షరాం సమర్పయామి.
మంగళ నీరాజనం హిరణ్యపాత్రం మదోః పూర్ణం దదాతి తదవ్యోదహమేది ఏకదా బ్రహ్మణ కడండి.
అలంకారార్థే మే అక్షరాం సమర్పయామి. హరిద్రాధూనాది కుంకుమావలేపన సుగంధ పరిమళ ద్రవ్యాణి సమర్పయామి.
శ్రీమని సమర్పయామి స్మై పూజయామి నానావిధ పరిమళోత్తర పుష్పాణి సమర్పయామి.
అదావిషये పూజయామి.
బ్రాహ్మణ ప్రదక్షిత్రయ నమస్కారాన్ సమర్పయామి.
అవిరభవై పరేద్బాహుం జాయాయ పరమాత్మాన అగ్నావేనాస్వాంతో స్వాహ రాగంగర్యాసనీయ రాగాయ సరస్వతే
మహాగణాధిపతి దేవత రాజాదిరాజాయ ప్రసంసాయ నమః. వయం why శ్రవణాయ కృమహేతమేకాభాన్ కాపకాపాయ మహ్యాః కామేశ్వరో వై శ్రవణో సాధు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి సామ్రాజ్యం భోజ్యం సారాజ్యం వైరాజ్యం పారమేష్ట్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయ ఆశీర్వదం కుర్యాదు. సమ్రాజం చ పరాజం చ మంగళం గణనాథాయ మంగళం వరదో నమే మంగళం విఘ్నరాజాయ విఘ్నహస్రహేతృమంగళం. హిరణ్యపాత్రం మదోః పూర్ణం దదాతి పదం వ్యాధమేది ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమానాయ తేజో దధాతి.
అహం దేవిరంబానావర్వాణాదిర్వాత్మనః
మహాగణాధిపతయే నమః. కర్పూరమంగళ నీరాజనం దర్శయామి.
మంగళం కోసలేంద్రాయ చక్రవర్తితనూజాయ సార్వభౌమ బలో గణేష్ మహారాజ్ కీ బలో విఘ్నేశ్వర భగవాన్ కీ
మంగళం గణనాథాయ మంగళం వరసూనవే మంగళం విఘ్నరాజాయ విఘ్నహస్రేతృమంగళ మహాగణాధిపతయే నమః. కర్పూరమంగళ నీరాజనం దర్శయామి. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
తన్నానంద ప్రచోదయాత్.
మంత్రపుష్పం సమర్పయామి. నమస్కరోమి నమస్కారం సమర్పయామి. కృతేనాభృతాంబరీయం తస్మై బ్రహ్మజ బ్రహ్మజ ఆయఖ్యర్థం ప్రజాం దదః భాగధేయైనైవైనం ప్రణయతి బ్రాహ్మణార్షేయముద్ధరేత బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనో దేవతాభిరుద్ధరతి యావతైర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్న శ్రీరంగే హర్తయే దేవతా ఏవ దేవతాః ప్రీణాది.
శతమానం భవతి శతాయ పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభకం శత సంవత్సరం దీర్ఘమాయుశుభం. శతమానం భవతి శతాయ పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మహాగణాధిపతి సంపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధిరస్తు. ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభకం శత సంవత్సరం దీర్ఘమాయుశుభం. రోచన రోచమాన శోభన శోభమాన కళ్యాణ. బోలో గజానన మహారాజ్ కీ జై. శతమానం భవతి శతాయ పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే.
ठहरो ठहरो ठहरो, सबका जल्दी तेरा रहता रे भाई, ठहरना। నీకే ఇస్తున్నాను. ఈరోజు వినాయక చవితి శుభ సందర్భంగా పొద్దున గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, తర్వాత ఇప్పుడు మన తెలంగాణ గవర్నర్ గారు ఈ పూజా కార్యక్రమాలకి విచ్చేసినందుకు khairatabad ganesh ఉత్సవ కమిటీ తరఫున వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఆశీర్వచన కార్యక్రమాన్ని దైవజ్ఞ శర్మ గారు రెండు శ్లోకాలు చెప్పిన తర్వాత గవర్నర్ గారు गवर्नर जी से मैं निवेदन करूंगा, गणेश जी के शुभ अवसर पर आप जो है एक संदेश, एक सबके लिए एक आशीर्वाद दिला दीजिए गणेश जी।
గణేష్ మహారాజకి. రాష్ట్ర ప్రథమ పౌరులు, మాన్యులు, ఆస్తిక మతాభిలాషి గౌరవనీయులు శర్మ గారు, నా ప్రగతిలో సింహభాగం గౌరవనీయులు బుర్రా గారు, స్థానిక నాయకులు సౌజన్యమూర్తి ఆత్మీయులు మా దానం నాగేందర్ గారు, స్థానిక పెద్దలందరికీ నమస్కారం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రీవం స్మరామి. ఆ మహానుభావుడి యొక్క ఆశీర్వాదం ముప్పై మూడు కోట్ల దేవతలకు ఆరాధనీయమైనటువంటి గణేష్ యొక్క ఆశీర్వాదం మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ పూజ చేసినటువంటి ఒక రుద్రాక్షమాలను మాన్యులు రసహృదయులు గౌరవ పెద్దలు గవర్నర్ గారికి సమర్పించడానికి నేను రిక్వెస్ట్ చేశా. దానికి పెద్దలు నాగేందర్ గారు ఆహ్వానించిన నాగేందర్ గారు అనుమతించినందుకు వారిని అభినందిస్తూ ఆశీర్వదిస్తూ సెలవు.
मैं अभी गवर्नर जी से निवेदन करूंगा कि विनायक चौथी के शुभ अवसर पर जो है।
రుద్రాగ్ని రుద్ర విశ్వా భువన వివేశ తస్మై రుద్రాయ నమోస్తు.
Thank you.
सबको मेरा शुभकामनाएं। हमारे एमएलए साहब हमको आमंत्रण किया था, उनका निमंत्रण से मैं इधर आया, भगवान का दर्शन मिला, गणपति बाप्पा का दर्शन मिला मुझे। सबको अच्छा रहे, भगवान गणेश का आशीर्वाद सबके ऊपर रहे, सब अच्छा रहे, सुखी रहे, स्वस्थ रहे, ये प्रार्थना हम करते हैं एक साथ। और आशा करेंगे अगले साल भी और बड़े से और सुंदर होके हम पूजा कर पाएंगे। और एमएलए साहब मुझे बता रहा था, ये जो भगवान का मूर्ति है ये भारतवर्ष में सबसे ऊंचा मूर्ति है। तो आप लोग को जो लोग ने काम किया है, पूजा का व्यवस्था क्या है, उनको हम अभिनंदन बोलते हैं। सबको भगवान का आशीर्वाद है, भगवान गणेश सबके जीवन में प्रवेश करे, सबके घर में प्रवेश करे, ये प्रार्थना रख के हम आप लोग से विदाई लेते हैं। वक्रतुंड महाकाय सूर्यकोटि समप्रभा निर्विघ्नं कुरु मे देव सर्व कामसु सर्वदा। नमस्कार।
बहुत बहुत धन्यवाद सर, आपका ये संदेश सबके लिए एक प्रेरणा होगी। हाँ, ये एक मिनट, ये हमारे उत्सव कमेटी के वाइस चेयरमैन है, हमारे उत्सव कमेटी के वाइस चेयरमैन है राजकुमार, ये हमारे चेयरमैन है, उत्सव कमेटी के चेयरमैन है, चेयरमैन। ये ये गणेश नाइनटीन फिफ्टी फोर में शंकरैया साहब बोल के फ्रीडम फाइटर थे साहब, जो बाल गंगाधर लोकमान्य तिलक जी का आदेश पर पहली बार नाइनटीन फिफ्टी फोर में चालू हुआ था, फ्रीडम फाइटर थे शंकरैया साहब। उसके बाद में सुदर्शन साहब, उसके बाद में पूरे खैरताबाद भाइयों का, सब नौजवानों का सहयोग है, उनके सहयोग से जो है ये सत्तर साल का जो इतना बड़ा मूर्ति हमने लगाया, सेवेंटी फीट का है। तो इसी तरह हम लोग हमारे पूरी खैरताबाद से irrespective of any community, it's not that only Hindu, irrespective of all the communities, they come here and they do the service for last this eleven days, and this is a great thing. So all the people of the Khairatabad, they participate like anything and they do the seva this eleven days. Thank you for giving this opportunity, sir. Thank, thank you, sir. He was chairman earlier, sir.
ఆ, బుర్రా గారా? Sir, sir they want to take a pic sir, just. నువ్వు పో అటు. లేలే, వాళ్ళు ఉండని వాళ్ళు.
రారు.